కాకినాడలో P R ఒకేషనల్ కాలేజీలో అదనపు తరగతి గదుల నిర్మాణం చేపట్టాలని, అంబేద్కర్ ఎస్సీ నంబర్ వన్ కళాశాల వసతి గృహాన్ని తక్షణమే ఓపెన్ చేయాలని కోరుతూ కాకినాడ కలెక్టరేట్ కార్యాలయం వద్ద PDSU విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు. PDSU రాష్ట్ర సహాయ కార్యదర్శి బి సిద్ధు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీ పేద మధ్యతరగతి విద్యార్థులకు చెందిన స్కాలర్షిప్లు, ఫీజు రియంబర్స్మెంట్స్లు బకాయిలు ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు విడుదల చేయాలని డిమాండ్ చేశారు.
రాష్ట్ర వ్యాప్తంగా విద్యా సంస్థలు తెరిచి, పాఠశాలలు తెరిచి నెల రోజులు కావస్తుంది, కాలేజీలు తెరిచి రెండు నెలలు కావస్తుంది. అయినా విద్యార్థులు అనేక సమస్యలతో సతమతమవుతున్నారు. ప్రధానంగా రాష్ట్ర వ్యాప్తంగా నాడు వైఎస్ఆర్ ప్రభుత్వం, నేడు కూటమి ప్రభుత్వం కలిపి విద్యార్థికి ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు స్కాలర్షిప్లు, ఫీజు రియంబర్స్మెంటు పాత బకాయిలు ఉన్నాయి, తక్షణం విడుదల చేయాలని. అదేవిధంగా టీచర్ పోస్టులు భర్తీ చేయలేక అలాగే లెక్చరర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి, ఇవన్నీ కూడా భర్తీ చేయాలని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఈ నెల ఇరవై ఐదో తేదీన చలో విజయవాడ కార్యక్రమం ఉంది. ఆ కార్యక్రమంలో